అక్కడ గెలిచిన వెంటనే సందేశ్ ఖాలీలో పర్యటిస్తా. అమ్మో, అసలు మమతా బెనర్జీ చేసేటటువంటి కామెంట్స్ ఈ మధ్య సందేశ్ ఖాలీలో ఉన్నటువంటి మహిళల పట్ల జరిగిన దారుణ ఆ చర్యలు చూస్తే నా మనసు చలించిపోయిందని చెప్తా ఉంది. దాని అంతటికీ మళ్ళీ చివరాఖరి కొసమెరుపు వ్యాఖ్య ఏంటంటే బీజేపీ దగ్గరుండి ఇదంతా చేయించిందట. ఈవిడ పాలిస్తున్న రాష్ట్రంలో ఈవిడికి సంబంధించినటువంటి షాజహాన్ అనే ఒక దుర్మార్గుడు ఉన్నటువంటి ఏరియాలో బీజేపీ వెళ్ళి ఆడించినటువంటి నాటకం అంట. అసలు అక్కడికి ఎవరు మన సిబిఐ అధికారులు అండ్ ఇన్వెస్టిగేషన్ టీం అక్కడికి వెళ్తే సెంట్రల్ లెవెల్ ఇన్వెస్టిగేషన్ టీము వాళ్ళ మీద దాడి చేసినటువంటి పరిస్థితి బీజేపీ వాళ్ళని చేస్తారంట. బీజేపీ వాళ్ళని హత్యలు చేస్తున్న పరిస్థితి, ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని కొత్తుకులు కోస్తున్నటువంటి పరిస్థితి. ఈవిడ మాట్లాడుతూ ఉంది, సందేశ్ ఖలీలో మహిళల దుస్థితి చూసి తన హృదయం ముక్కలైపోయింది. అమ్మయ్య, ఇన్నాళ్ళకైనా తనకు ఒక హృదయం ఉందని వ్యక్తపరిచినటువంటి మమతా బెనర్జీ. సమస్యాత్మక ప్రాంతాల్లో మహిళల భావోద్వేగాలతో బీజేపీ ఆడుకుంది. ఇప్పుడు కాషాయ పార్టీ చేసిన కుట్రలన్నీ బయటపడుతూ ఉన్నాయి. అంటే మణిపూర్ సంఘటన విషయంలో అది ఇప్పటిది కాదు, బీజేపీ చేసింది కాదు, కాంగ్రెస్ చేసింది కాదు, అది దాదాపుగా ఒక వంద సంవత్సరాల కాలం నాటి ఒక సంఘర్షణ. మరి ఆ ప్రాంతం విషయంలో అది కూడా మరి అది అక్కడ ఉన్నటువంటి మహిళల భావోద్వేగాలతోనో లేకపోతే మనుషుల భావోద్వేగాలతోనో ఎవరు రాజకీయాలు చేశారు? మణిపూర్ విషయంకి వచ్చేసరికి ఒక స్ట్రాటజీ, సందేశ్ ఖాలీకి వచ్చేసరికి ఒక స్ట్రాటజీ, సెలెక్టివ్ అప్రోచ్. మీ పర్స్పెక్టివే ఇంత, అలాగే మిమ్మల్ని వెనకేసుకొచ్చే వాళ్ళ పర్స్పెక్టివ్ కూడా ఇంత. సోకాల్డ్ ఇండిపెండెంట్ జర్నలిస్టులు అందరూ కూడా ఈ అంశం గురించి ఒక్క సో సోకాల్డ్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అయినా మాట్లాడారా సందేశ్ ఖాలీ గురించి? నో బడి. స్వాతి మలీవాల్ గురించి మాట్లాడారా? ఇదే స్వాతి మలీవాలు, సరే ఆ విషయం తర్వాత మాట్లాడదాం. సందేశ్ ఖాలీ బాధితురాలు బీజేపీ అభ్యర్థి రేఖాపాత్రతో ప్రధాని ఫోన్లో మాట్లాడడాన్ని దీదీ తప్పుపట్టారు. ఎందుకు ఎందుకు తప్పుపట్టావు? బీజేపీ పాలనలో మహిళల భద్రత ప్రపంచంలోనే అత్యంత దారుణంగా ఉంది. సందేశ్ ఖాలీలోని మహిళలు అవమానానికి గురైనందుకు తాను చింతిస్తూ ఉన్నాను. తన హృదయం బాధతో నిండిపోయింది. మహిళల గౌరవంతో ఎవరూ ఆడుకోకూడదు అని మమత అన్నారు. వీడియోలు బహిర్గతం అవ్వకపోతే బీజేపీ కుట్రలు ఎవరికి తెలిసేవి కావని అన్నారు. బసీర్హాట్లో లోక్సభ స్థానం నుంచి తమ అభ్యర్థి హాజీ నూరుల్ గెలిచి గెలిచిన వెంటనే ఎవరిని నిలబెట్టిందండి? హాజీ నూరుల్ని నిలబెట్టింది. బీజేపీ అభ్యర్థి అక్కడ రేఖాపాత్ర. ఆ రేఖాపాత్ర ఎవరు? అక్కడ సందేశ్ ఖలీలో మహిళలపైన దుశ్చర్యల మీద పోరాటం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి. ఆమె ప్రాణాపాయం ఉంటే ఆవిడకి Y category, I think Y category భద్రతను కూడా ఏర్పాటు చేసింది కేంద్రం. ఆవిడతో ఫోన్లో మాట్లాడడం ప్రధాని మోదీ చేసిన తప్పంట, మాట్లాడకూడదంట. ఈవిడ మాత్రం అక్కడ ఆపోజిట్గా ఆవిడ ఎక్కడ అక్కడ అక్కడ మహిళల హక్కుల కోసం మహిళల మీద జరిగినటువంటి ఆ దుష్ట చర్యలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వనితకి అగేనిస్ట్గా ఈవిడ హాజీ నూరుల్ని నిలిపివచ్చు.
గెలిచిన వెంటనే సందేశ్ ఖాళీలో పర్యటిస్తుందంట. ఈవిడ హామీ ఇచ్చింది. ప్రధాని మోదీ ఎవరికైనా ఫోన్ చేయొచ్చు, కానీ సందేశ్ ఖాళీలోని రేఖకు ఫోన్ చేసి, ఒరే బీజేపీ అభ్యర్థి ఆవిడికి ఫోన్ చేయకపోతే ఇంకెవరు నీకు చేస్తారా? బీజేపీ పాలిత రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో మహిళలపై అత్యధికంగా దాడులు జరుగుతున్నాయని ఆమె గుర్తు చేశారు. మహిళలపై అత్యధికంగా దాడులు కేవలం యూపీలోనో ఏపీలోనో కాదు, దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అత్యధికమా అత్యల్పమా అని కాదు, దేశవ్యాప్తంగా మహిళలపై దాడులు జరుగుతున్నాయి, జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మహిళ మనుషుల క్రూరత్వం ఆ విధంగా పేటరేగిపోతూ ఉంది. ఒక రాష్ట్రంలో జరిగితే గొంతెత్తటం, ఒక రాష్ట్రంలో జరిగితే ఇది బీజేపీ తప్పు అని అనటం, ఇది మాకు సంబంధం లేదని అనటం, ఇలా సెలెక్టివ్ అప్రోచ్ వద్దు. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మహిళలపైన దుశ్చర్యల మీద గొంతెత్తాల ఒకేలాగా. అప్పుడు కూడా అప్పుడు మమతా బెనర్జీ కూడా తాను ఒక మహిళగా కీర్తి గడించే అవకాశం ఉంటుంది. ఎంత ఎంత హిపోక్రసీ చూడండి.